అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాట్లు చేసుకున్నారా? ప్రతిరోజు ధ్యాన సాధన కొనసాగిస్తూ ఉన్నారా? మధ్యలో ఎటువంటి అవాంతరాలు లేకుండా ప్రతిరోజు క్రమం తప్పకుండా dhyanam చేయడానికి ఎక్కడి నుంచైనా ఏర్పాట్లు చేసుకోండి. విషయంలోకి వెళ్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, చాలామందికి ధ్యానంలో ఉన్నప్పుడు ధ్యాన సాధన కొనసాగించేటప్పుడే రెండు కళ్ళు మూసి కాళ్ళు క్రాస్ చేసి వేళల్లో వేలు పెట్టి ఉన్నప్పుడే ఆవలింతలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ ఆవలింతలు ఎందుకు వస్తున్నాయి అనే దాన్ని తెలుసుకుందాం. తెలుసుకోకపోతే నేను కూర్చున్న దగ్గర నుంచి ఆవలింతలు నాకు వస్తూ ఉన్నాయి, మరి ఆవలింతలు నాకు ఇబ్బంది పెడుతూ ఉంది, మరి నేను చేసే సాధన ఇట్లా నాకు ఎందుకు జరుగుతుంది, నేను చాలామందిని గమనించాను, వాళ్ళెవరికి ఆవలింతలు లేవు, నాకే ఇలా ఎందుకు జరుగుతోంది అని చెప్పని దీంట్లో కూడా ఆ అంశాన్ని మాత్రమే తీసుకొని నాకు ఇది కూడా సెట్ అవ్వలేదు అని చెప్పని ఈ ధ్యాన సాధనని కొనసాగించకుండా అక్కడ ఆపేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆ జరగడానికి కారణం కనుక మనకు తెలిస్తే మనం భయపడకుండా దీంట్లో ఉన్న పాజిటివ్నెస్ని గుర్తించి ఇంకా ముందుకెళ్ళటానికి అవకాశం ఏర్పడుతుంది. అందుకే ప్రతి విషయాన్ని కూడా తెలుసుకుందాం, ముందు ఆ జ్ఞానాన్ని సంపాదిద్దాం, ఆ జ్ఞానాన్ని ఆ తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెడదాం. ఎప్పుడైతే ఈ విశ్వశక్తి మన లోపలికి రావటం మొదలవుతుందో ఆ విశ్వశక్తి మన శరీరంలోని ప్రతి కణంలో చేరిపోతూ ఉంటుంది. శరీరం అంతా కూడా పూర్తిగా నిండిపోతూ ఉంటుంది. మన శరీరంలో చేరిన విశ్వశక్తి స్థాయి అంటే పరిమాణం మొత్తం ఎక్కువ మొత్తంలో మన శరీరంలో ఈ విశ్వశక్తి నిండిన తర్వాత దానికి తగ్గ పనులు చేయటం మొదలు పెడుతుంది. ఇలా చేసేటప్పుడు ఎవరికైతే చక్రాస్లో క్లీనింగ్ జరుగుతూ ఉంటుందో వాళ్ళకి ఆవలింతలు రావడం మొదలవుతుంది. ఏంటి చక్రాలు? మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞా చక్రం. పైన సహస్రార చక్రం కాదు, సహస్రార. వీటిల్లో ఈ చక్రాస్లో ఎప్పుడైతే గనక క్లీనింగ్ జరుగుతూ ఉంటుందో ఆ క్లీనింగ్ జరిగేటప్పుడు ఆవలింతలు ఎక్కువగా వస్తూ ఉంటాయి.
ఒక చక్రంలో క్లీనింగ్ జరగటం మొదలైంది అంటే అది కొంతమందికి ఒక్క రోజులోనే పూర్తి కావచ్చు, కొంతమందికి రోజుల్లో పూర్తి కావచ్చు, కొంతమందికి నెలలు కూడా పడుతుంది. ఎందుకంటే ఈ ఆవలింతలకు కొంతమందికి విసుగు వస్తుంది. ఆవలించి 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 ఆ మొత్తం బుగ్గలంతా నొప్పులు వచ్చి విసుగు వస్తుంది. అంటే ఏంటి, ఎంతసేపు ఆవలించాలి, ఆ శ్వాస మీద కుదరదు, dhyanam కుదిరినట్టుగా అనిపించదు, ఇట్లా ఎందుకు నాకేంటి ఇది అని చెప్పని కొంచెంసేపు స్థిమితంగా కూర్చుంటారు. తర్వాత దాని మీద విసుగు వస్తుంది. దాంతో ఇంకా ఆ పూట dhyanam ఎలానో పూర్తి చేస్తారు. కానీ రెండో రోజు ఈ రోజు ఏమన్నా మార్పు ఉంటుందేమో అని ప్రయత్నం చేస్తారు. ఇంకా ఉండే కొద్దీ అట్లానే ఉంటూ ఉంటే నాకు ఇది సెట్ అయింది కాదు అని చెప్పని పూర్తిగా ఈ ధ్యాన సాధనను ఆపేస్తారు. ధ్యాన సాధన ఆపటం చాలా సులభమైన పని. కానీ అక్కడ ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అని తెలుసుకొని మనం ముందుకెళ్తే అది తెలివితేటలు జ్ఞానం అవుతుంది. కానీ నాకు ఇదొద్దు ఇదొద్దు అని చెప్పని ఆపేసుకోవటం పెద్ద ఉత్తమమైన పనేం కాదు. మరి ఎందుకు జరుగుతుందో చూద్దాం. ఆ చక్రాస్లో క్లీనింగ్ జరిగేటప్పుడు ఈ ఆవలింతలు ఎక్కువ వస్తాయి. ఈ చక్రాస్లో క్లీనింగ్ జరిగేటప్పుడు అక్కడ నార్మల్గా కఠినంగా, ఇంకా కఠినం మారితే స్ఫటికంగా మారతాయి ఆ లోపల బ్లాక్స్ అనేవి. ఈ స్ఫటికంగా మారిన బ్లాక్స్ని ఆ చక్రాల్లో నుంచి క్లీన్ చేయాలి అంటే ఈ విశ్వశక్తి కూడా సరిపోక మన శరీరంలో ఉన్న ప్రాణశక్తిని కూడా దానికి యాడ్ చేసి వాడుకుంటుంది. ఆ చక్రాస్ని క్లీన్ చేసేటప్పుడు చక్రాస్లో పేరుకుపోయిన ఆ స్ఫటిక రూపంలోకి మారిన ఆ బ్లాక్స్ని పూర్తిగా బయటికి తీసేయడానికి, క్లీన్ చేయడానికి విశ్వశక్తితో పాటు మన శరీరంలో ఉన్న ప్రాణశక్తిని కూడా వాడుకుంటుంది. దాని బలం సరిపోక ఇంకా తొందరగా క్లీన్ చేయడం కోసం ఎప్పుడైతే ఈ ప్రాణశక్తిని కూడా వాడేసిందో దాంతో మనకు ఆవలింతలు మొదలైపోతాయి. అసలు ఆవలింతలు ఎందుకు వస్తాయి? మన శరీరంలో ఎప్పుడైతే ప్రాణశక్తి తగ్గిందో, ఎక్కువ మొత్తంలో ముక్కు ద్వారా తీసుకుంటే తక్కువ మొత్తంలో తీసుకుంటాం. అదే ఈ నోటి ద్వారా ఒక్కసారి నోరు తెరిచి ఆ ఎక్కువ మొత్తంలో తీసుకుంటాం ప్రాణశక్తిని. ఈ ఎక్కువ మొత్తంలో మన లోపలికి వచ్చిన ప్రాణశక్తి ఒకేసారి అందుతుంది కాబట్టి అక్కడ లోటు భర్తీ అవడానికి శరీరం ఈ ఏర్పాటును చేసుకుంటుంది.
శరీరం అంతా కూడా చాలా అద్భుతమైన ప్రక్రియ. దానికి ఏం కావాలో తనకు తెలుసు, తనకి ఏం తీసుకోవాలో మనకు తెలుసు, దానికి తెలుసు. మనం భయపడకుండా దానికి సహకరిస్తే చాలు. ఈ ఎక్కువ మొత్తంలో నోటి నుంచి తీసుకున్న ప్రాణశక్తి ఈ శరీర అవసరాలకి సరిపోవడమే కాకుండా అంతకుముందు అక్కడ ఏదైతే క్లీనింగ్ కోసం ఎక్కువ వాడిందో అది కూడా అక్కడ బ్యాలెన్స్ నిండిపోతుంది. దాంతో అక్కడ కావాల్సిన భర్తీ తీరిపోతుంది, పూర్తవుతుంది. ఇంకా ఇంకా కదిలిచ్చే కొద్దీ ఇంకా ఇంకా అక్కడ ఖర్చు అవుతూ ఉంటే ఆవలింతలు ఇంకా ఇంకా వస్తూ ఉంటాయి. ఇంకా మీకు ఆవలింతలు వస్తూ ఉన్నాయి, ఆగట్లేదు అంటే అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ బాగా కఠినతరంలో చక్రాసులో జరుగుతుంది అని అర్థం. ఎంతో కాలం నుంచి అవి స్ఫటికాలుగా మారిపోయి అక్కడ పేరుకుపోయి ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అంత పెద్ద మొత్తంలో అక్కడ క్లీనింగ్ జరుగుతూ ఆ స్ఫటిక రూపంలోకి మారిన చక్రాల్లోని బ్లాక్స్ను కూడా అది బయట క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు అది చాలా మనకి బాగా సహకరించే పద్ధతి, బాగా ఉపయోగపడే స్థితి. ఆ స్థితిని మనకి ఆవలించి ఆవలించి విసుగొచ్చేస్తుంది అని మానేసి, dhyanam మానేసి పక్కన పడేయకుండా ధ్యానాన్ని కొనసాగించి ఆ ప్రాసెస్ పూర్తి అవటానికి సహకరించండి. మనం చేయాల్సింది ఆ జరిగే స్థితికి సహకరించడమే. ఎప్పుడైతే సహకరిస్తామో ఆటోమేటిక్గా అక్కడ ప్రక్రియ పూర్తిగా క్లియర్ అయిపోతుంది. ఆ ఒక్కొక్క చక్రం పూర్తిగా ఎప్పుడైతే క్లీనింగ్ అయి బాగుపడుతుందో మన అన్ని స్థితుల్లో మార్పులు రావడం మొదలవుతుంది. ఇది గుర్తించండి. దీన్ని తెలుసుకొని ఈ ఆవలింతలు ఎందుకు వస్తున్నాయి ఏంటి అనే దాన్ని అర్థం చేసుకొని మసులుకుంటే ధ్యాన సాధనని ఆపేయకుండా ధ్యానంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా dhyanam చేద్దాం. ఈ ఒక్కొక్క ఈ జ్ఞానాన్ని, విషయాన్ని, విషయాలని మొత్తాన్ని కూడా నేర్చుకుంటూ తెలుసుకుంటూ ముందుకెళ్దాం. ఎంత జ్ఞానం ఉన్నా సరే మనకి సాధనలో మనకున్న సమస్యకి కావలసిన ఎప్పుడైతే ఆ జ్ఞానం అందుతుందో అప్పుడే మనకు ఉపయోగపడుతుంది. అనంతమైన జ్ఞానం మన దగ్గర ఉన్న, మన దగ్గరున్న సమస్య కావాల్సిన జ్ఞానం మన దగ్గర లేనప్పుడు అది లోటుగా ఉండిపోతుంది. అందుకని ఇప్పుడు మీకు ఈ సమస్య ఉన్నా లేకపోయినా సరే ఈ విషయాన్ని తెలుసుకోవడం ద్వారా మీకు తెలుస్తుంది, ఇంకా 10 మందికి చెప్పడానికి కూడా పనికొస్తుంది. ఓకే, క్రమం తప్పకుండా ప్రతిరోజు dhyanam చేద్దాం. మన జీవితాన్ని సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంచుకుందాం. Okay, thank you.